హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. మరి అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియోలు ఎందుకు పెట్టలేదంటే ఒక 3 రోజులు ట్రిప్ వేసామండి. ఆంధ్ర వెళ్ళాము, అంటే మా ఊరు వెళ్ళాము. ఎందుకంటే మా పాపోళ్ళ అబ్బాయికి మరి మా బాబోళ్ళ అమ్మాయికి తలనీలాలు ఇవ్వటానికి వెళ్ళామండి. ఎందుకంటే మా బాబోళ్ళ పాపకి 9వ నెల అండి, అందుకని తలనీలాలు ఇవ్వటానికి వెళ్ళాము. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అందరూ వెళ్తారండి. కాకపోతే మొక్కులు కంపల్సరీ వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాము. ఆ రోజు నైట్ అయిపోయింది మాకు. హైదరాబాద్ నుంచి మోపిదేవి డైరెక్ట్ వేసుకుని వెళ్ళిపోయామండి కారు. అక్కడ వెళ్ళంగానే చక్కగా దండం పెట్టుకొని 8ంటికి గుడి కట్టేస్తారు కదండి, అందరూ అక్కడ పడుకోవటానికి వస్తారు. అక్కడే భోజనాలు అరేంజ్ చేశారండి అందరికీ. 11 వరకు అక్కడ ఎవరికి వాళ్ళు పెట్టుకుని తినటం, వాటరు అన్నీ ఉంటాయండి. ఇదిగో మా బుడ్డది మా మనవరాలు, మా అమ్మాయి వాళ్ళ అమ్మాయి అనమాట. మా అబ్బాయి, మా వారు, మా అల్లుడు, మేమందరం, మా కోడలు అందరం కలిసి వెళ్ళామండి. చాలా సంతోషంగా ఉంది. గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివలింగం ఉంటుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అని మనం అనవచ్చు, మోపిదేవి అనొచ్చు. మరి ఎందుకంటే ఇట్లా పడుకోవటం వల్ల గుళ్ళో మనిషి మీద ఉన్న దుష్టశక్తులు కొన్ని పోతాయి. కొంతమందికి మనశ్శాంతి ఉండదు, అలాంటి వాళ్ళు గుళ్ళో పడుకోవటం. కొంతమందికి పిల్లలు ఉండరు, పిల్లల కోసం పడుకోవటం, ముడుపులు కట్టుకోవటం ఆ చెట్టు దగ్గర చూశారు కదా. మరి అలాగే భార్యాభర్తల ఇబ్బందుల వల్ల, మరి అలాగే పెళ్ళి అవ్వని వాళ్ళు, మరి కొన్ని సమస్యలకి అవన్నీ పోవాలని ఇట్లా చెట్ల దగ్గర కోరికలు తీరాలని ముడుపులు కట్టేవాళ్ళు. ఈ చెట్టు దగ్గర ఈ వృక్షం మీద పూసిన పువ్వులు ఎలా ఉంటాయంటే శివలింగం ఉండి శివలింగం మీద నాగేంద్ర స్వామి పడగొన్నట్టుగా ఉంటుందండి ఈ పుష్పము. అసలు ఎంతో ఆ చెట్టు దగ్గరికి వెళ్తేనే మనకి మంచి సువాసన, అసలు ఎంతో హాయిగా ఆహ్లాదంగా ఉంటుంది. గుడి ప్రత్యేకత మనం ఎంత చెప్పినా కూడా తక్కువ అండి. ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. లోపల పుట్టు ఉంటుంది, నాగ పడగలు ఉంటాయి, అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఆ రోజు నైట్ మేము అక్కడే పడుకున్నామండి. ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకుని చక్కగా దేవుడి దర్శనం చేసుకున్నామండి. లోపల గుడి లోపల దేవుడిని తీనీరు మనకి. నైట్ మట్టుకి వీడియో తీసి మీ అందరూ చూస్తారని ఈ ప్రత్యేకత అన్నీ విని మీరు చక్కగా మీరు కూడా ఆంధ్ర వెళ్ళి హైదరాబాద్లో మేము ఉంటాం కాబట్టి ఆంధ్ర అంటున్నానండి. మా సొంతూరు మా పామరండి, మా అత్తగారిది మచిలీపట్నం. మరి ఎన్ని సంపాదించినా మన వాళ్ళని మన ఊరిని మర్చిపోని బంధాలు ఎన్నో ఉంటాయండి. ఇలాంటి సంతోషాలు ఉండటానికేనేమో ఇలా మన పూర్వీకులు పలానా ఊర్లో చిన్నపిల్లలకి, మన వారసులకి, వారసురాళ్ళకి మరి తలనీలాలు ఇవ్వాలని ఆ రోజుల్లోనే నిర్ణయించటం వల్ల అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, లేకపోతే ఇంకెక్కడన్నా ఉన్నా మన మొక్కు తీర్చుకోవటానికి మన మన భూమి దగ్గర మన సొంత ఊరికి వెళ్ళి మనం ఇలా తీర్చుకోవటం మరి ఎంత సంతోషం అనిపిస్తుంది మీరు చెప్పండి. ఎలాగైనా మన బిడ్డలు మన దగ్గరికి వస్తారని పెట్టారో లేదు, మన సంప్రదాయాలను మర్చిపోకుండా ఉండాలని ఇలాంటి గుళ్ళు నిర్మించి ఆ రోజే భగవంతుడు మనకి అదృష్టంగా దీవించాడో నాకైతే చాలా సంతోషమైందండి. మా ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళాము. నాకు ఈ భగవంతుడి వల్ల నాకు చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా ఎలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మరి కొన్ని మొక్కులు ఏమన్నా తీర్చుకోవాలి, తలనీలాలు, పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే మోపిదేవి కానీ, కాకాని కానీ, పెద్ద కాకాని, చిన్న కాకాని అని కూడా ఉంటాయండి. అవి కూడా చూసుకోండి. చక్కగా అక్కడ మనకు కావాల్సినవి అన్నీ అమ్ముతారండి. మళ్ళీ తిరుగు ప్రయాణం కట్టేశానండి. ఇంకా మరి ఇంటికి
పిల్లలతో మనకి చక్కగా జర్నీ దేవుడి దయ వల్ల బాగా జరిగిందండి. దర్శనం బాగా జరిగింది. తెల్లారి గుడి మనం వీడియో తీస్తానికి ఒప్పుకోరండి, లోపల అంతా బయటే తీసుకోవాలి. అసలు ఎంత బాగుంటుందంటే గుళ్ళో చాలా ఆనందంగా ఉందండి. తర్వాత నా ప్రయాణం ఊర్లోకి వెళ్ళానండి. విజయవాడలోకి వెళ్ళంగానే మా చిన్నమామ గారి ఇంటి ముందు నుంచే వెళ్ళాలండి. మా చిన్నమామ గారి ఇంటికి వెళ్ళి మా గోపి వాళ్ళ ఇంటికి మరి అక్కడ పలకరించి మా చెల్లితో కాసేపు ముచ్చట్లాడి మా పిల్లలకి కావాల్సిన రిలాక్స్ అయ్యారండి. అంతా అయిపోయిన తర్వాత ఒక ఫ్యామిలీ ఫోటో గుళ్ళో దిగిందండి, బాగుందా. తర్వాత మా కృష్ణలంకలో మా మూడో అక్క అండి, మా అమ్మోళ్ళ అక్క కూతురు మూడో ఆవిడ వాణి అని మీరు చూస్తూనే ఉంటారు పొదరిల్లు ఆమె అనమాట. ఆమె మా మూడో అక్క, నేను తను ఒక వయసు వాళ్ళమే. ఇన్నాళ్ళకొచ్చావా అని ఎంతో సంతోషపడిపోయి తనకున్న దానిలో తృప్తిగా చూసి మమ్మల్ని అందరినీ ఆదరించి పంపించిందండి. మా పిల్లలన్నా నేనన్నా చాలా ప్రాణం పెడతారండి నా ఫ్యామిలీ. నేను అలా వాళ్ళ దగ్గర అదే కోరుకున్నాను.